శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున దేవుడికైనా తప్పదు కర్మఫలం. అవునండి, ఇది అంశం. దేవుడికైనా తప్పదు కర్మఫలం. మహాపురుషులకు కూడా, అంటే శ్రీరాముడు, కృష్ణుడు అలాంటి దేవుళ్లకు కూడా కర్మఫలం అనుభవించక తప్పదా అనిపిస్తుంది. మరి నిజంగా ఆలోచిస్తే కనుక నేటి సత్కర్మలే మనకు ఉన్న ఏకైక అవకాశం. ఏదో గత జన్మలో గత జన్మలో అనుకుంటాం మనం. ఈ జన్మలో చేసినటువంటి పాపాలు, ఈ జన్మలో చేసిన ద్రోహాలు, ఎదుటి మనిషికి ఈ జన్మలో మనం తలపెట్టిన కీడు మనకి ఈ జన్మలోనే అనుభవింపజేస్తాడు భగవంతుడు. ఏ రూపంలో? రోగాల రూపంలో, మానసిక చికాకుల రూపంలో, పిల్లల రూపంలో, పిల్లల పెళ్ళిళ్ళ విషయం రూపంలో, సంసారం విషయంలో, భార్య బాధితులు, భర్త బాధితులు, అలాగే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దూరం చేసేటువంటి మరి వాళ్ళ రూపంలో, ఈ రూపంలో కూడా మనం పాపకర్మలు అనుభవించాల్సిందే. ఈ జన్మలోనే తప్పదు. ఏదో పైనుంచి దేవుడు చూస్తున్నాడు, నీ అంతు చూస్తాడు పైకి వెళ్ళిన తర్వాత అని చిన్నప్పుడు అనుకుండేవాడు. ఆ రోజులు పోయినాయి. ఈ రోజున ఏ రోజునైతే నువ్వు తప్పు చేసావో ఆ తప్పుకు శిక్ష ఇక్కడ అనుభవించే, భూమి మీద అనుభవించే వెళ్తున్నావు. కిడ్నీస్ ఫెయిల్యూర్ రూపంలో, అలాగే లివర్ ఫంక్షన్ ఫెయిల్యూర్ రూపంలో, హార్ట్ అటాక్ రూపంలో, పెరాలసిస్ స్ట్రోక్ రూపంలో, బ్రెయిన్ ట్యూమర్ రూపంలో, ఇంకా చాలా ఉన్నాయి రోగాలు, చెప్పలేని రోగాలు. ఇవన్నీ కూడా మనం చేసుకున్న, ఇక్కడ చేసుకున్న పాపకర్మలేనండి. సో దాని గురించి మనం ఒక్కసారి ఆలోచిద్దాం. మన జీవితాలలో చాలా కష్టాలకు కారణం పూర్వజన్మ కర్మలేనండి. ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటుందో పురాణాల్లోనే కాకుండా నిత్య జీవితంలో కూడా అనుభవిస్తూ ఉంటాం మనం. రాముడు దండకారణ్యంలో పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయడానికి కారణం ఒక మహాపతివ్రత శాపం. మీ అందరికీ తెలుసు ఆ విషయం, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నా. దేవాసుర సంగ్రామ సమయంలో మృత సంజీవిని మంత్రబలంతో చావు లేకుండా ఇంకా దౌర్జన్యాలు చేస్తున్న రాక్షసులను తుదముట్టించడానికి మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు తనను శరణు వేరిన రాక్షసులను తన ఆశ్రమంలో దాచి వారిని చంపకుండా తాను గుమ్మం ముందు నిలుస్తుంది ఒక ఋషిపత్ని. మహావిష్ణువు విధిలేక ఆమెను కూడా రాక్షస సంహారంలో భాగంగా తన సుదర్శన చక్రంతో హతమారుస్తాడు. ఇది తెలిసి అక్కడికి వచ్చినటువంటి ఆమె భర్త మహాతపోధనుడు హతురాలై పడి ఉన్న భార్య శవాన్ని చూసి విలపిస్తూ విలపిస్తూ రాముణ్ణి శపిస్తాడు. ఆ సాధ్వీమణి భర్త ఆ సాధ్వీమణి భర్త తన భార్యను హతమార్చి తమకు వియోగం కల్పించినందుకు అతడు కూడా భార్యా వియోగంతో బాధపడాలి అని. ఇక్కడ రాముడు అని ఎందుకు చెప్పుకున్నామంటే రాముడు దండకారణ్యంలో చేసినటువంటి పొరపాటు ఇది, అది తప్పక అనుభవించాడు. అందుకే రాముని వనవాసానికి కైక కానీ లేక మందర కానీ లేదా దశరథుడు కానీ కారణం కానే కాదు కానే కాదు. వారు కేవలం నిమిత్త మాత్రలని తెలుస్తుంది. అంటే రాముడు కూడా కర్మానుభవం అనుభవించి తీరాల్సిందే కదా మరి. అలాగే రామునికి పట్టాభిషేకం నిర్ణయించి రాత్రికి రాత్రి అనుకోని విపరీత పరిణామాలు చోటు చేసుకున్న సందర్భాన తీరా కైకమ్మ వరాల విషయంగా వనవాసం చేయడానికి వెళ్తున్న రాముణ్ణి చూసి లక్ష్మణుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. మరి రాముడి పట్టాభిషేకానికి అడ్డుగా వచ్చిన వారు ఎవరైనా సరే వారిని నరికేస్తానని చెప్పి అంటాడు లక్ష్మణుడు ఆవేశంతో. అప్పుడు రాముడు అంటాడు అంటాడు తమ్ముడు నాయనా, నిన్నటి రోజున నాకు పట్టాభిషేకం నిర్ణయించిన తండ్రి గారు, నేనంటే అపరిమితమైన ప్రేమ కలిగిన తండ్రి గారు ఇప్పుడు మౌనంగా ఉండటం అది ఆయన తప్పు కాదు తమ్ముడు. అతి బలీయమైన అతి బలీయమైనటువంటి విధి వైపరీత్యం అది. అది ఎంత బలవత్తరంగా ఉంటుందో తెలుసుకో. పైగా నాకు వనవాస యోగం ఉందని ప్రాజ్ఞులు చెప్పారు. ఈ ప్రారబ్ధ కర్మను తప్పించడం ఎవరి తరం కాదు అని చెప్పి రాముడికి హితోక్తులు పలికాడు శ్రీరామచంద్రుడు. అందుచేత కోపాన్ని తగ్గించుకొని నేను తండ్రి గారి ఆజ్ఞను పాలించేందుకు పాటించేందుకు నీవు నాకు సహకరించు లక్ష్మణ అని వేడుకుంటాడు శ్రీరామచంద్రుడు. మరి భగవద్గీతలో చెప్పిన స్థితప్రజ్ఞత అంటే ఇదేనండి. కష్టాల్లో కృంగిపోవటం, సుఖాల్లో పొంగిపోవటం కాకుండా వాటిని దైవానుగ్రహంగా భావించడం, తన కర్మానుభవంగా గుర్తించడం భావ్యం అని రాముడి నడవడి ద్వారా మనం గ్రహించాలి. అలాగే భగవద్గీతలోని పద్దెనిమిదవ పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఒకటవ శ్లోకంలో ప్రతి జీవునిలో అంతర్యామిగా ఉంటూ జీవుడి కర్మలకు అనుగుణంగా బుద్ధిని ప్రేరేపిస్తూ ఉంటాను అని చెప్పి గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టుగా సీతారాముల కష్టాలకు కారణం వారి పూర్వజన్మల కర్మలే, కానీ మరెవరో కారకులు కాదు, వారే కాదు. భూమిపై జన్మించిన ఏ ప్రాణి కూడా కర్మలకు అతీతుడు కాదండి. దానికి ఎవరినో బాధ్యులు చేయకూడదు, ఎవరినో వాళ్ళ మీద నేరం ఆపాదించకూడదు, మోయ మోపకూడదు. మనం కర్మలు చేయవలసిందే. ఆ కర్మల ఫలితం కష్టమైనా సరే, సుఖమైనా సరే, ఇష్టమున్నా సరే, లేకున్నా సరే, రాముడైనా సరే, కృష్ణుడైనా సరే అనుభవించవలసిందేనండి. వాలిని చెట్టు చాటును దాక్కుని ఒక్క బాణం వేటుకు హతమార్చిన రామునికి కృష్ణ నిర్యాణం కోసం అదే బాణం అదే బాణం దెబ్బతో ఓ వేటగాడి చేతిలో తను చేసిన కర్మ ఫలితం తాను అనుభవించాల్సి వచ్చింది. అలా కృష్ణావతారం సుసంపన్నమైంది. మరో దృష్టాంతం మనం ఆలోచిస్తే ద్రౌపది వస్త్రాపహరణం చేసిన దుష్ట చతుష్టయంతో పాటు తమ కళ్ళ ముందు ఒక అబలపై అత్యాచారాన్ని ఆపకుండా చూస్తూ ఉండిపోయినటువంటి మహానుభావులు భీష్ముడు కానీ, ద్రోణాచార్యులు కానీ, కృపాచార్యులు గారు కానీ ఎవరైనా సరే జరిగిన పాపాన్ని పంచుకోక తప్పలేదు.
భారత మహాసంగ్రామంలో ప్రాణాలు కూడా కోల్పోయారు. అలా అన్యాయం చేస్తున్న వారితో పాటు మరి సమర్థత ఉండి జరగకుండా అడ్డుకునే శక్తి ఉండి కూడా అన్యాయం చూస్తూ ఉన్నవారు కూడా అంతేనండి, పాపాత్ముల కిందే లెక్కకు వస్తారు, శిక్షకు పాత్రులవుతారు. ఎంతటి ప్రజ్ఞాశాలి అయినా సరే ఎవరు చేసిన కర్మ వారే అనుభవించాలి. తప్పదన్నా ఇది తప్పదన్నా అన్నట్టు అనుభవించాల్సిందే మనం చేసిన తప్పులు. అందుకే రామాయణ భారత భాగవతాల సారం సత్కర్మలు చేస్తే సత్ఫలితాలు వస్తాయని. సద్భావన అనేది భగవంతుడు సర్వాంతర్యామి అని గ్రహించినప్పుడే కదా మనకు తెలిసేది. అందుకే దేవుడు మనిషికి అనుగ్రహించిన రెండు వరాలు ఏంటో తెలుసా అండి? ఒకటి జ్ఞానం ఇచ్చాడు మనకి, రెండు మాట్లాడే ప్రతిభ ఇచ్చాడు. ఈ రెండు భగవంతుడు మనకి ఇచ్చినందుకు మనం ఎంతో రుణపడి ఉండాలి భగవంతుడికి. వీటిని తమ తమ జీవితాల్లో సత్ప్రవర్తన, సత్చింతనతో సద్వినియోగం చేసుకోవాలి. ఉత్కృష్టమైన ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. ఇదే పరమాత్మ ఆంతర్యం కూడా. పరపీడనం పాపాన్ని తాపాన్ని కలిగిస్తుంది. మరి ఏ చరిత్ర విన్నా, ఏ జీవితం చూసినా సరే అహింస పరమో ధర్మః అనగా నవ్వులాటకైనా సరే ఇతరులను, ఏ ప్రాణిని హింసించరాదు, చిత్రహింసలు పెట్టరాదు, బాధ పెట్టరాదు, మనసుకు క్లేశం కలిగించరాదు. ఎందుకంటే ఆ శరీరంలో ఉన్నది కూడా పరమాత్ముడే కాబట్టి అతడు అంతర్యామిగా అంతటా ఉంటూ అన్ని గమనిస్తూ మనలోనే ఉంటూ మన పాపపుణ్యాల కర్మలను లెక్కలు వేస్తూ ఉన్నాడన్న సత్యం మనం మరవకూడదండి. నీ ఆనందాన్ని ఇతరుల ఆనందంలో వెతకాలి, నీ సంతోషాన్ని ఇతరుల సంతోషంలో వెతకాలి, నీ బాధను ఇతరుల బాధలతో పోల్చుకోకూడదు. అది మాత్రం కరెక్ట్. నీకు నువ్వే అనుభవించాలి. అంటే తోటివారు తృప్తిగా సంతోషంగా ఉండటానికి నీ వంతు కృషి మనసా వాచా కర్మణ సహాయం చేస్తూ ఉండాలి. ఇదే మానవ ధర్మం, జీవన గీతం, భగవద్గీతం, సృష్టి రహస్యం కూడా ఇదే. నిజం చెప్పాలంటే ఆలోచిస్తే ఈ రోజున ఇన్ని విషయాలు ఆలోచించే వాళ్ళు మనకు కనబడుతున్నారండి ప్రపంచంలో. అదే అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఎంతో ఆధ్యాత్మిక ప్రవర్తన, ఆధ్యాత్మిక చింతనతో ఎక్కడికెక్కడికో దేశాల్లో ఎక్కడెక్కడో ఉన్నటువంటి ప్రాంతాలకు ఒక ప్రగాఢ నమ్మికతో, ఒక ఆత్మవిశ్వాసంతో, భగవంతుడి మీద ఒక నమ్మకం, అది మూర్ఖత్వం అనుకోండి, మూఢత్వం అనుకోండి, ఏదైనా సరే మనం ఆరాధిస్తాం. ఆరాధన వరకు పరిమితం అయిపోయి ఆరాధన అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా పాపకర్మలు చేస్తూనే ఉంటాం.
అదేదో పాటలో మమ్ము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని, అదేదో అందాల రాముడి సినిమాలో మమ్ము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి మమ్ము బ్రోవమని చెప్పవే అన్న దాంట్లో కొట్టుకుంటూ తిట్టుకుంటూ కొండ ఎక్కి నీ అండ చేరుతాం అని దేవుడి దర్శనం దగ్గర కూడా కొట్టుకుంటాం, తొక్కిసలాట, తోపులాట, అరుచుకోవటం, దేవుణ్ణి చూసేదే ఉండదు అక్కడ. తర్వాత ఇక్కడ కూడా అసలు పట్టించు మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుంటున్నాము, మనస్ఫూర్తిగా నిలబడి స్వామి నన్ను కరుణించు, నా కుటుంబాన్ని ఆదరించు, నన్ను కష్టాల నుంచి గట్టెక్కించు అని అడుగుతున్నావా? ఆ నిల్చొని దండం పెట్టుకునే లోపలే వెనక వాళ్ళు తోసేస్తున్నారు మనని. లేకపోతే అక్కడ ఉన్నటువంటి సేవకులు, పరిచారకులు వాళ్ళంతా కూడా లాగేస్తుంటారు, సెక్యూరిటీ గార్డ్స్. ఎన్నో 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 ఏళ్ల బట్టి ఇది వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. ఇంకా కర్మ ఫలితాలు ఎక్కడ విముక్తి, ఇంకా కర్మ ఫలితాలు ఎక్కడ అనుభవిస్తాం మనం, ఎక్కడ విముక్తి కలుగుతుంది? ఆ ఊరు వెళ్ళాము, ఆ దేవుణ్ణి చూసాం, ఈ దేవుణ్ణి చూసాం, అరుణాచలం ఎనిమిది సార్లు వెళ్ళాం, తిరుపతి పన్నెండు సార్లు వెళ్ళాం. వెళ్ళి ఏంటి, ఏం సాధించాం, ఏం ప్రయోజనం సాధించాం? నీలో మార్పు వచ్చిందా? కోపాన్ని తగ్గించుకున్నావా నువ్వు? ప్రశాంతతగా ఉంటున్నావా నువ్వు? భార్య మీద విరుచుకుపడటం లేకుండా ఉంటున్నావా నువ్వు? పిల్లల్ని తిట్టకుండా ఉంటున్నావా? తల్లిదండ్రులను అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు పంపించకుండా ఉంటున్నావా? ఎవరికైనా జీవితంలో ఒక్కరోజైనా సరే ఓ పేదవాడికి సహాయం చేసింది అని ఉంటుంది. నిజమేనండి. ఇవన్నీ మనం పాప కర్మ ఫలితాలు అనుభవించాల్సిందే, తప్పదు. కలియుగం ఇది, కలియుగం కలియుగం కలుషాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంకటం అని చెప్పి అడుగు నిజమైన భక్తులు బాధపడుతూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు, దేవుణ్ణి తిట్టుకుంటూనే ఉంటారు. కాబట్టి కర్మఫలం అనేది మనం తప్పనిసరిగా అనుభవించి తీరాలి. ఒక రోగం వచ్చింది సడన్గా, లేకపోతే బెడ్ రిడెన్ అయిపోయారు, భీష్మాచార్యులలాగా కంప్లీట్గా బెడ్ మీదే సేవలు చేయించుకుంటూ, లేకపోతే బాధపడుతూ, అదంతా పాపకర్మ ఫలితమే. ఎవరో అంటారు పాపకర్మ ఫలితం మొత్తం క్లీన్ అయిపోతుంది, క్లీన్ అయిపోయి ఏం క్లీన్ అయిపోతుంది? ఆ శరీరం అనుభవించే బాధ ఇది.
మన నెగ్లిజియన్సీ సహం, వాళ్ళ నెగ్లిజియన్సీ సహం. ఓ డయాబెటిక్ పేషెంట్ని స్వీట్లు తినద్దురా బాబు, స్వీట్లు తినద్దు అని అంటే విపరీతమైన స్వీట్లు తిని డయాబెటిక్ పేషెంట్ రకరకాల జబ్బులు తెచ్చుకుంటున్నాడు, భయంకరమైన జబ్బులు. కిడ్నీస్ దగ్గర నుంచి, లివర్ దగ్గర నుంచి, బెడ్ ప్యాన్స్ దగ్గర నుంచి, బెడ్ సోర్సెస్ దగ్గర నుంచి, ఇవన్నీ ఏంటండి మనం తెచ్చుకునే అనుభవం. పెద్ద వయసులో ఒకసారి వస్తే అది వేరు. ఇవన్నీ ఏదో చెప్తారు, పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మలు అనుభవించాల్సిందే. అనుభవించడం కాదు, మన అనుభవంలోకి రావాల్సింది మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండటమే, మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకుంటూ ఉండటమే, వృద్ధుల ఆరోగ్య వృద్ధుల ఆరోగ్యాన్ని మనం కాపాడుతూ ఉండటమే. స్వస్తి. భవదీయుడు Naarumanchi.